హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ vlog వచ్చేసరికి రధసప్తమి శుక్రవారం రోజు తీసింది. ఆ రోజు అందరం కూడా పాలు పొంగించుకుంటాం కదా, మాఘమాసంలో వచ్చే సప్తమి రధసప్తమి. ఆ రోజు సూర్యభగవానుడు పుట్టినరోజు. మనకు ఆరోగ్య సమస్యలున్న, ఆరోగ్యం బాగోలేకపోయినా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ స్వామికి ఇలాగ పాలు పొంగించుకుని రథసప్తమి రోజు చేసుకుంటే మహా పుణ్యం అని చెప్పి చెప్తారు. ఈ మాసం అంతా కూడా సూర్య భగవాన్ని ఆరాధిస్తాము, అలాగే సూర్య నమస్కారాలు చేస్తాము. మాఘ ఆదివారాలు కానీ రథసప్తమి రోజు కానీ ఆవు పాలతో ఆవు పిడకలు కూడా పెట్టుకుని, పిడకలు పొయ్యి మీద పెట్టుకుని చేసుకుంటారు. పాలు పొంగించుకుని 3 గుప్పిళ్ళ బియ్యం వేసుకుని పరమన్నం బెల్లం చేసి, బెల్లం పరమన్నం చేసి నైవేద్యం పెట్టి, లేదా గోధుమ నూక ప్రసాదం కానీ స్వామివారికి ఇష్టం కాబట్టి నైవేద్యం పెట్టుకుని ఇలా ఆరు బయట కానీ ఇంట్లో కానీ పూజ చేసుకుంటారు. అంటే సూర్య భగవానుడు ప్రతిమ ఉంటే పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, కిరణాలు అలా పడుతూ ఉంటాయి కదా. 10 దాటిన తర్వాత వచ్చేస్తుంది. సూర్య భగవానుడు రాగానే మనం ఇలా పీటకు విడిగా పసుపు రాసుకుని బొట్లు అవి పెట్టుకుని రథం అది వేసుకుని పరవన్నం చేసి ఆవు పాలు నైవేద్యం, కొబ్బరికాయ, ఇలా చెరుకు ముక్కలు, రేగిపళ్ళు, మన దగ్గర ఏది నైవేద్యం ఉంటే అది నైవేద్యం పెట్టి భగవంతుడికి దండం పెట్టుకుని శ్లోకం ఉంటుంది, చదువుకున్నా మంచిదే. అష్టోత్తరం కూడా ఉంటుంది సూర్య భగవానుడికి. చేస్తే ఆయుర ఆరోగ్యాలు కలుగచేస్తారు. ఎప్పటి నుంచో సమస్యలతో ఉన్న ఆరోగ్యం, రధసప్తమి చాలా మంచిది, పవర్ఫుల్. సో కుదరలేని వాళ్ళు రధసప్తమి రోజు ఇంట్లో ఆడవాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కదా, డేట్ ఇష్యూస్ కానీ ఏమైనా. సో అలాంటప్పుడు మనం మాఘ ఆదివారాలు వర్కింగ్ ఉన్న వాళ్ళకి ఆదివారాలు ఫ్రీ కాబట్టి ఆ రోజు కూడా ఇదే ప్రాసెస్తో ఆవు పిడకలతో అలా 4 వారాలు ఉంటే 4 లేదా 5, ఎన్ని వారాలు ఆదివారాలు ఉంటే అన్ని ఆదివారాలు లో ఏదో ఒక వారం ఇలాగా. కొంతమంది అయితే అన్ని ఆదివారాలు మాఘపాదివారం అని చెప్పి ఆవు పాలు పొంగించుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకుని దండం పెట్టుకుంటారు. అంటే ఈ మాఘమాసం అంతా కూడా ఇలా పాలు పొంగించుకోవడం, దీపారాధన చేసుకోవడము చాలా పవిత్రం, పుణ్య మాసం కాబట్టి. ఇక్కడ ఇంకా రధసప్తమి రోజు ఇంకోటి ఏంటంటే విశేషం, ఏమైనా నోములు అవి నోచుకోవాలన్నా, నోము పట్టాలన్నా సరే ఈ రోజే గణపతి పూజ అది చేసుకుని ఏ నోము పట్టాలనుకుంటే ఆ నోము చదువుకోవాలి. కథ చదువుకుని అక్షంతలు వేసుకుని ఆ రోజు నుంచే ప్రారంభించవచ్చు. ఈరోజు లేదు అంటే శివరాత్రి రోజు ప్రారంభిస్తారు నోములు వ్రతాలు ఏం పట్టాలన్నా సరే. ఇక్కడ నా పూజ అయితే నేను ఇలా చేసేసుకున్నాను. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. అమ్మ కూడా ఇలా ఆరు బయట, ఇంకా అమ్మకైతే కిరణాలు అలా పడిపోతున్నాయి చూసారు కదా, ఆరు బయట ఇలా చేసేసుకుంది.
సో అమ్మ పూజ కూడా చాలా చక్కగా చేసుకుంది. ఇంకా నా దగ్గర అయితే ప్రతి ముందే అమ్మ అయితే పటము దండ అన్నీ పెట్టి చేసుకుంది. సో మీకు ఎవరికైనా తెలియకపోతే ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు చేసుకోలేకపోతే ఆదివారం చేసుకోండి. ఇది రెండో ఆదివారం కాబట్టి ఇంకో 2 వారాలు ఉన్నాయి. మాఘపాదివారం ఇదే ప్రాసెస్ చేసుకుని పాలు పొంగించుకోండి. సో ఇదండి వ్లాగ్. ఇవాళ మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే భోజనం చేస్తున్నాం, ఉల్లిపాయది లేకుండా. సో ఇలా పొంగించుకున్న ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.